Praise the Lord. నేటి దిన వాగ్దానము కీర్తనలు 25:21వ వచనము. నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను, యథార్థత నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. యేసు ప్రభువు తలాంతుల ఉపమానం ద్వారా మనకు బోధించాడు. ఒక వ్యక్తికి 5 తలాంతులు, ఇంకొకరికి 2, మరొకరికి 1 తలాంతు ఇవ్వబడ్డాయి. 5 తలాంతులు 2 తలాంతులు తీసుకున్నవారు వాటిని రెట్టింపు చేశారు. అందుకు యజమాని ఎంతో సంతోషించి, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పొందుమని అతనితో చెప్పెను. ఒక తలాంతు తీసుకున్న వ్యక్తి దాన్ని భూమిలో పాతిపెట్టాడు. అందుకు యజమాని అతనితో, సోమరివైన చెడ్డదాసుడా, ఆ తలాంతు వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికియుడి. పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండుననెను. తీర్పు దినమున మనం ప్రతి ఒక్క పనికి లెక్క అప్పగించాలని మర్చిపోవద్దు. కనుక దేవుడిచ్చిన ప్రతి వరాన్ని దేవుని మహిమ కొరకు వాడాలి. ప్రార్థన. న్యాయకర్తవైన మా యేసయ్య, నీ న్యాయస్థానంలో నేను నిలువబడినప్పుడు సిగ్గుపడకుండునట్లు చేయుము. నీకు నమ్మకమైన సేవకునిగా ఉండుటకు నా తలాంతులను రెండంతలు చేయుటకు నిర్ణయించుకొని ఉన్నాను. యేసు ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.